హాయ్ అండి, మటన్ దోసకాయ కూర చేశాను. అది ఎలా చేసినా చూపిస్తాను అండి. రెండు టేబుల్ స్పూన్లు అలా నేను ఆవ నూనె వేసానండి. ఆవ నూనె ఈ నాన్ వెజ్కి చాలా బాగుంటుందండి, నచ్చితే మీరు కూడా వాడచ్చు. ఉల్లిపాయలు మీడియం సైజు ఉల్లిపాయలు ఒక మూడు నాలుగు తీసుకోవాలి. మన గ్రేవీకి కొందరు గ్రేవీ ఎక్కువ తింటారు, దాన్ని బట్టి వేసుకోవాలండి. ఉల్లిపాయలు ఎక్కువ వేసుకున్నా పర్లేదు కానండి, మంచిగా వేయించాలి. సరిగ్గా వేగకపోతే కర్రీ తీగా ఉంటుందండి. మంచిగా దగ్గరగా వచ్చేటట్టు ఉల్లిపాయలు బాగా మగ్గిపోవాలి. మగ్గిపోయే వరకు మనం వేయించుకోవాలి. ఒక స్పూను ఉప్పు, కొద్దిగా ప పసుపు వేసుకోవాలి. మూత పెట్టేస్తే అండి మంచిగా మగ్గిపోతాయి ఉల్లిపాయలు. ఒక రెండు నిమిషాలు మూడు నిమిషాలు అలా మూత పెట్టేసి ఉంచితే మగ్గిపోతాయండి. దోసకాయ మటన్ ఎవరు వండినా బాగుంటుందండి టేస్ట్ అయితే. ఇలా ఉల్లిపాయలు దగ్గరికి వచ్చేటట్టు కొద్దిగా బ్రౌన్ కలర్ వస్తుండగా మనం మటన్ వేసేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. ఉల్లిపాయ బాగా మగ్గిన తర్వాత రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఎప్పుడైనా మటన్ చికెన్లోకి ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే బాగుంటుంది. కొద్ది కరివేపాకు వేసుకోవాలి, కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలండి ఇందులోనే. ఫ్లేవర్ బాగుంటుందండి కరివేపాకు వేసుకుంటే, కొత్తిమీర కూడా. బాగా కడిగి పెట్టుకున్న మటన్ వేసేసుకోవాలి. హాఫ్ కేజీ మటన్ అండి ఇది, ఇంకా కొంచెం ఎక్కువే ఉంది. ఈ ఉల్లిపాయ ముక్కలు అన్నీ బాగా పట్టించాలి మటన్కి. మేమైతే అప్పుడప్పుడు ఇలా దోసకాయ మటన్ వండుకుంటామండి. డై ఎప్పుడు మామూలుగా మసాలాతో చేసుకునేది కాకుండా మసాలా వేసినా ఇది తెలియదండి దోసకాయ వేసినప్పుడు. లవంగాలు వేసుకుంటున్నాను ఏడెనిమిది.
యాలకులు అండి, మూడు యాలకులు వేసాను. ఒక స్పూను గసగసాలు వేసుకున్నాను. ఎవరికైనా కొబ్బరి ఇష్టమైతే కొబ్బరి వేసుకోవచ్చండి, నేను కొంచెం కొబ్బరి వేయను. ఒక ఇరవై అలాగా మెంతులు వేసుకోవాలి. చెక్క వేసుకోవాలండి. అలాగే ధనియాలు వేసుకోవాలి. ధనియాలు అయితే నేను కొంచెం ఎక్కువే వేస్తానండి, మూడు స్పూన్ల ధనియాలు వేసుకోవాలి. ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. షాజీరా వేసానండి కొద్దిగా, ఒక పావు స్పూన్ అంతా. అలాగే సోంపు కంపల్సరీ వేసుకోవాలండి ఈ కర్రీస్లో, బాగుంటుంది, మనకి మంచిగా డైజెషన్ కూడా అవుతుంది. ఒక హాఫ్ స్పూన్ అలా సోంపు వేసాను. మెత్తగా మిక్సీ పట్టుకోవాలి వాటిని. ఇలా మూత పెట్టేస్తే నీరు వచ్చేస్తుందండి. నాలుగు టీ స్పూన్ల కారం వేసానండి. దోసకాయ వేస్తున్నాం కాబట్టి మనం కొంచెం కారం వాటికి కూడా కావాలి, అందుకని నాలుగు స్పూన్లు వేసాను. ఇది ఘాటు బాగుంది, కారం ఘాటు బాగుందండి, అందుకని ఎవరు తినేదాన్ని బట్టి వాళ్ళు వేసుకోవాలి. ఇలా మంచిగా నీరంతా ఇంకిపోయిన తర్వాత నేనైతే దోసకాయలు పెద్దవి రెండు పెద్ద పెద్ద ముక్కలు సొరకాయ ముక్కల్లాగా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకుని దీనిలో వేసేసుకోవాలి. నాకు క్లిప్ మిస్ అయిపోయింది, సారీ అండి. కొంచెంసేపు మగ్గిన తర్వాత, కారం వేసిన తర్వాత కొంచెంసేపు మగ్గాలండి. ఇప్పుడు నేను ఒక గ్లాస్ వాటరు దోసకాయలు హాఫ్ కేజీ పైననే అండి దోసకాయలు వేసాను. అది క్లిప్ మిస్ అయిపోయింది. ఒక ఐదు విజిల్స్ అలా వేయించానండి. మా మన మటన్ బట్టి వేయించుకోవాలి, ముదురుదైతే ఎక్కువ వేయించుకోవాలి, లేతదైతే ఇది దోసకాయ వేసాం కాబట్టి పులుపు ఉంటుందండి అది, అందుకని ఐదు విజిల్స్ వేయించాను. ఇది మిక్సీ పట్టుకున్న మసాలా వేసేస్తున్నాను. పెద్ద పెద్ద ముక్కలు వేసుకోవాలండి దోసకాయ. వేసుకుంటే మనం విజిల్స్ వేయిస్తాం కాబట్టి కొంచెము దగ్గరికి అయిపోతాయి, సింక్ అయిపోతాయి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇది చపాతీలోకి కానీ మన వేడి వేడి రైస్లోకి బాగుంటుంది. కొద్దిగా గ్రేవీ లాగా కూడా ఉంటుందండి. సాల్ట్ చూసుకుని సరిపోకపోతే, మీకు కారం ఉప్పు సరిపోకపోతే ఇప్పుడైనా వేసుకోవచ్చండి. కారం వేసిన తర్వాత ఒక నాలుగు నిమిషాలు మూడు నిమిషాలు ఉడికితే సరిపోద్ది.
మనమైతే ఈ కూరని ఎలా వండినా ఎవరు వండినా బాగా కుదురుతుందండి దోసకాయ వేసింది. మాకు ఆంధ్రాలో ఇలాగే దోసకాయ మటను, మునక్కాడ మటను అలా వండుకుంటారు. ఇలా దగ్గరికి వచ్చేసిన తర్వాత అండి కొత్తిమీర వేసుకోవాలి. అంతే అండి, సరిపోతుంది. ఈ కొంచెం గ్రేవీ ఉండాలి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి అండి, చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. ఘాటు కూడా తగ్గుతుంది దోసకాయ వేస్తాం కాబట్టి. దోసకాయ కూడా మంచిగా మెత్తగా ఉడికిపోతుంది. ఒక నాలుగు విజిల్స్కైనా ఉడికిపోతుందండి దోసకాయ. దోసకాయ తొందరగానే ఉడికిపోతుంది. కానీ మనం మటన్ ఉడకాలి కాబట్టి మటన్ వేసి మటన్తో పాటే దోసకాయ కూడా వేసేసుకుని విజిల్ వేయించేసుకోవాలండి. మనం వాటర్ పోసినప్పుడు మటన్ వేసి ఇది దోసకాయ వేసుకుని వాటర్ వేసి విజిల్ వేయించేయాలి. Thank you.